స్వచ్ఛమైన మనసు కలవారు మనసులో ఏదీ దాచుకోరు. వాళ్లకు ప్రేమించడం తప్ప నటించటం అస్సలు రాదు. వాళ్ళ కోపం క్షణకాలం మాత్రమే ఉంటుంది. వారి యొక్క ప్రేమ మాత్రం జీవితకాలం శాశ్వతంగా ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని అలాంటి వారిని దూరం చేసుకోవద్దు. అందరూ అంటూ ఉంటారు కదా, ఈ ప్రపంచంలో చెడు పెరిగిపోతూ ఉంటుందని. అంటే దానికి కారణం ఈ ప్రపంచంలో చెడ్డవాళ్ళు పెరిగిపోతున్నారు అని కాదు. దానికి కారణం ఏమిటి అంటే మంచివాళ్ళు అంతరించిపోతున్నారు. మంచివాళ్ళు మంచి ఆలోచన, మంచి భావజాలం చెడుకు నిరసనగా తెలియజేయలేకపోతుంది. ఒకవేళ మీ ఎదుట ఏదైనా తప్పు జరుగుతూ ఉంటే దానికి నిరసన తెలపడానికి మీరు ఏమాత్రం ఆలోచించవద్దు. ఖచ్చితంగా ఖండించాలి. ఎందుకంటే నిరసన యొక్క ఈ మెరుపు చెడుని వెనక్కి తొక్కేయడానికి అవకాశాన్ని తప్పకుండా కల్పిస్తుంది. కాబట్టి మన మెదడుకి సానుకూల దృక్పథం నేర్పిస్తే జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఇక చిరునవ్వుతో వాటిని ఎదిరించగలుగుతూ ఉంటారు. కష్టాలపై గెలుస్తూ ఉంటారు. అప్పుడు చూడాలి, మీలో ఉన్న ఈ సహజ గుణం మీ జీవితాన్నే మెరిసేలా చేస్తుంది అని. మన మౌనాన్ని అర్థం చేసుకోలేని వారు మన మాటల్లోని భావాన్ని కూడా ఎప్పటికీ అర్థం చేసుకోలేరు. కాదంటారా? నిజమే మిత్రమా. ప్రేమలో నిజం ఉంటే మన ముందే కాదు, మన వెనకాల కూడా వారు నిజాయితీగానే ఉంటారు. అర్థమయ్యి ప్రేమించడం నేర్చుకోండి. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అనే ఒట్టి మాటలు మాత్రమే. నీకోసం ఎవ్వరూ రారు, నీకోసం ఏది చెయ్యరు. నీకోసం నువ్వే నిలబడాలి. నీకోసం అనుకున్నది నువ్వే చెయ్యాలి. అది ప్రయత్నమైనా లేదా పోరాటమైనా సరే. జీవితంలో నువ్వు బాధపడతావు అని అబద్ధం చెప్పేవారి కంటే నువ్వు బాధపడినా పర్వాలేదు అని నిజం చెప్పేవారిని ఎక్కువగా నమ్ము. ఎందుకో తెలుసా? ఎందుకంటే కాలం అనే వర్షం ఎప్పటికైనా సరే నిజం యొక్క రంగుని బయట పెట్టేస్తుంది కాబట్టి. నీ మంచిని కోరుకునేవారు మాత్రమే నీ తప్పులను నీ ముఖంపై కొట్టినట్లుగా నిజాయితీగా, నిర్భయంగా, అలాగే ధైర్యంగా చెప్తారు. దాన్ని ఎలా తీసుకుంటారు అనేది మీ నిర్ణయాన్ని బట్టే ఉంటుంది.
ఎవరైతే మీ తప్పులు కనిపిస్తున్నా మీకు తెలియజేయకుండా దాస్తారో లేదా ఆ తప్పులను సున్నితంగా చెబుతూ ఉంటారో వారు కేవలం కేవలం స్వలాభంగా స్వార్థంగా ఆలోచిస్తూ ఉంటారు. ఎవరో ఎలా అయినా పర్వాలేదు, కానీ నన్ను మాత్రం ఎవ్వరూ ఏమీ అనకూడదు అనే. అందుకే ధైర్యంగా నీ ముఖంపై తప్పులను చెప్పేవారిని గౌరవించాలి, వారిని అర్థం చేసుకోండి. ఎందుకంటే అందులో వారి లాభం కానీ లేదా స్వార్థం కానీ ఏమీ ఉండదు. గుర్తించుకొని నడుచుకోవాలి. అరిస్తే గెలిచినట్టు కాదు, మౌనంగా ఉంటే ఓడినట్లు కాదు. సమయానికి తగ్గట్టుగా ఉండటమే మనిషి యొక్క నిజమైన గొప్ప లక్షణం. ప్రయత్నం అనేది ఎప్పటికీ వృధా కాదు. అపజయం అనేది ఎప్పటికీ శాశ్వతం కాదు. కొన్నిసార్లు చిన్న ప్రయత్నం కూడా గెలుపు అనేది తీసుకొస్తుంది, మనకు ఉన్నత స్థాయిని అందిస్తుంది. విశ్వాసంతో ఉండండి. కంటి చూపు లేనివాడు గుడ్డివాడు కాదు, కానీ మన తప్పులను తెలుసుకోకుండా తను నమ్మేది వాస్తవమని ఎవరైతే మూర్ఖంగా ఉండేవాడే గుడ్డివాడు లెక్క. డబ్బుతో కొనలేనిది మంచి ఆరోగ్యం, అలాగే ఎప్పటికీ తీర్చలేనిది తల్లి యొక్క రుణం, జీవితాంతం మర్చిపోలేనిది తండ్రి పడే కష్టం. కాదంటారా? నిజమే. ఎంతటి కష్టంలో ఉన్నా సరే కన్నీరు మాత్రం బయటకు రానివ్వకు. ఎందుకంటే ఆ కన్నీరును చూసి నవ్వుకుంటారే తప్ప ఎవ్వరు కూడా కరిగిపోరు, పాపం అనరు, నీకు తోడుండరు. ఈ కాలంలో సమాజం ఇలాగే ఉంది, గుర్తుంచుకొని నడుచుకోవాలి. ఎవరైనా మనకు ఏదైనా చెప్తూ ఉంటే అడ్డు చెప్పకుండా వినాలి. నచ్చితే పాటించాలి, నచ్చకపోతే వదిలేయాలి. అంతేకాని వినడం మాత్రం సంస్కారం అని గుర్తుపెట్టుకోండి. రెక్కలు వచ్చాక ఎగరడం తప్పు కాదు, కానీ ఆ రెక్కలకు ప్రాణం పోసిన వ్యక్తులను వదిలేసి ఎగరడం ముమ్మాటికి తప్పే, ఖచ్చితంగా తప్పే అవుతుంది. ఈ లోకంలో కనిపించే నిజాల కంటే కూడా వినిపించే అబద్ధాలకే విలువనేది ఎక్కువ. మనం ఏది అన్నా కూడా సహనంతో భరిస్తున్నారు కదా అని హేళనగా మాట్లాడటం మంచిది కాదు.
మన వారైనా పరాయి వారైనా ఎవరిని చులకనగా చూడకూడదు. వారు తిరిగి హేళన చేస్తే భరించడం మీ వల్ల కాదు. గుర్తుపెట్టుకొని నడుచుకోవాలి. దేనినైనా పొందడం గెలుపు కాదు మిత్రమా. అలాగే దేనినైనా కోల్పోవడం ఓటమి కూడా కాదు. ఇదంతా కేవలం కాలమహిమ, తాత్కాలికం. పరివర్తన అన్నది కాల స్వభావం. మనిషి ఏదైనా కోల్పోయినప్పటికీ శాంతంగా, ప్రశాంతంగా, స్థిరంగా ఉంటే అది గెలిపే అవుతుంది. సుఖం అలాగే దుఃఖం ఈ రెండు కూడా శాశ్వతం కాదు. సంతృప్తిలోనే అసలు విజయం ఉంది. ఆనందంగా ఉండటానికి ఏకైక మార్గం కోరికలను తగ్గించుకోవడమే. దేనిపై కూడా అనురాగం లేనివాడు మాత్రమే ఇతరులను నిజంగా స్వచ్ఛంగా ప్రేమించగలడు. ఎందుకో తెలుసా? అతడి ప్రేమ స్వచ్ఛమైనది కాబట్టి, అలాగే దివ్యమైనది కూడా. అందం చూసి మురిసిపోవటానికి చివరికి బూడిదై మట్టిలో కలవాల్సిందే. డబ్బును చూసి గర్వపడకు. జబ్బులు వస్తే ఆ డబ్బు నీళ్ళలా ఖర్చయిపోతుంది. భగవంతుడు కూడా కాపాడలేడు. తోటి వారిని అవమానించకు. సమయం వస్తే వారి కాలి గోటిక కూడా నువ్వు సరిమానం కావు, సరిపోవు కూడా. అందరూ ఉన్నారని అహంకారపడకు. చివరకు నీతో ఉండే ఆ నలుగురిని సంపాదించుకున్నప్పుడే నీ జీవితం ఒక అర్థం అంటూ ఉంటుంది. పెద్దవారు ఏదో ఒక సందర్భంలో మీతో చెప్పే ఉంటారు కదా, ఈ లోకంలో దుఃఖానికి మూలమని, ఈశ్వరుడి పట్ల భక్తి ఆ దోషం నుంచి దూరం కావడానికి మార్గమని. అవునా కాదా? కానీ మీరే ఆలోచించండి. ఈ లోకం అనేది దుఃఖ సాగరమై ఉంటే ఆ విధి మిమ్మల్ని ఇక్కడ జన్మించేలా చేస్తుందా? చేయదు. మీరే ఆలోచించాల్సిందే. ఆ ఈశ్వరుడు ఇక్కడ ఎలా అవతరిస్తాడు? ఎప్పుడైతే సమస్యలు మన పరిధిలో దాటి వెళ్తాయో అప్పుడు మన లోకంపై ఆరోపణల్ని మొదలు పెడుతూ ఉంటాం. అసలు ఇంకొందరైతే నేలపైకే నేను రాకున్నా బాగుండేది అనుకుంటూ ఉంటారు. ఒక రైతు విశాలమైన బంజరు భూమిని అతను తన కష్టంతో సాగు చేస్తూ పచ్చగా కలకల్లాడే పంట భూమిగా మారుస్తాడు. ఒక దర్జీ తన వద్దకి ఒక సాధారణమైన వస్త్రం వచ్చినా సరే తను తన శ్రమ యొక్కతో ఒక అందమైన రూపాన్ని ఇవ్వగలుగుతాడు.
మీరు కూడా బాగా శ్రమించండి. మీరు ఏ లోకంలోకి వచ్చారన్నది ముఖ్యం కాదు. అలాగే మీరు ఎక్కడికి ఎలా వచ్చారు అన్నది కూడా ముఖ్యం కాదు. విలువైనది ఏదైనా ఉంది అంటే అది కేవలం ఒక్కటే. మీరు వెళ్ళిన తరువాత అప్పుడు మీరు ఈ లోకంలో ఏం వదిలి వెళ్ళారు అన్నది మాత్రమే ముఖ్యం. ఈ ఆలోచనతోనే బ్రతకండి. ఒకరి దృష్టిలో నరకంలో ఉన్నదైనా మీరు ఒక స్వర్గంలా మార్చి వెళ్ళారు అంటే అప్పుడు మీ జీవితం అలాగే మీ లోకం రెండూ కూడా ధన్యమైనట్టే. జీవితంలో ఎవరైనా సరే ఒక్క మాటని మాత్రం ఎప్పటికీ మర్చిపోవద్దు. అది ఏంటో తెలుసా? మిమ్మల్ని చూసి ఎగతాళిగా నవ్వేవారిని నవ్వనివ్వండి, అసూయతో ఏడ్చేవారిని ఏడవనివ్వండి. కానీ మీరు మాత్రం ఎప్పుడు కూడా మీలాగే ఉండండి. ఏదో ఒకరోజు తప్పకుండా మిమ్మల్ని ఎగతాళి చేసిన వారు అలాగే అసూయపడ్డవారు వారి తప్పు వారు తెలుసుకుంటారు. మీ సహాయం కోసం తప్పకుండా మీ దగ్గరికి వచ్చే తీరుతారు. ఎందుకో తెలుసా? కాలం అనేది ఎప్పుడు కూడా ఒకేలా ఉండదు. ప్రతి ఒక్కరిని మారుస్తుంది. ఒక ఆట తప్పకుండా ఆడిస్తుందని గుర్తుంచుకోండి. నుదుటి రాతలు చేతి గీతలు అంటూ కూర్చుంటే కుదరదు. ఏదైనా సరే నువ్వు కష్టపడితేనే జరుగుతుంది. నువ్వు కష్టపడితేనే సాధ్యమవుతుంది. అది ఆస్తి అయినా లేదా ఉద్యోగమైనా. కాళ్ళు చేతులు కదిలించకుండా దేవుణ్ణి ఎంత కష్టపడి ప్రార్థిస్తే మాత్రం ఏం లాభం చెప్పండి? జీవితంలో కష్టపడకుండా ఏదీ రాదు. ఎవ్వరూ గట్టెక్కలేరు కూడా. గుర్తుంచుకొని నడుచుకోవాలి. ఈ సమాజంలో నేను ఒక్కడిని ఏం చేయగలను అని ప్రతి మనిషి కూడా నిరాశ చెందుతూ ఉంటాడు. కానీ ఒక్కసారి, ఒకే ఒక్కసారి నీ తలను పైకెత్తి చూడు. ఈ ప్రపంచానికే వెలుగునిచ్చే సూర్యుడు కూడా ఒక్కడే అని మర్చిపోవద్దు. అవును మిత్రమా, నిన్ను వేలెత్తి చూపించేవారు ఎవ్వరు కూడా ఒక్క పూట ఒక్క ముద్ద కూడా అన్నం పెట్టరు. అందుకే నీకు నచ్చినట్లు నువ్వు బ్రతుకు, నీకు నచ్చినట్లు నువ్వు ఉండు. అది కష్టమైనా సుఖమైనా, బాధైనా దుఃఖమైనా, సంతోషమైనా కూడా జీవితం నీది. జీవించాల్సింది నువ్వే. గుర్తుంచుకొని జీవించు. మనిషికి జీవితాంతం తోడుగా ఎవ్వరూ కూడా ఉండలేరు.
అలాగే ఉంటారు అనుకోవడం మాత్రం భ్రమ మాత్రమే అవుతుంది. మనిషికి నిజంగా జీవితాంతం తోడుగా ఉండేది వారి గుండె ధైర్యం మాత్రమే. గుండె ధైర్యం తప్ప ఇంకెవ్వరూ తోడుగా ఉండలేరు. గుర్తుంచుకోండి ఈ విషయాన్ని. మన వల్ల ఒక్కరు సంతోషంగా ఉన్నారు అంటే అది మన వ్యక్తిత్వం. మన వల్ల ఒక్కరు బాధపడుతున్నారంటే ఇక అదే మన యొక్క గుణం. అర్థం చేసుకుని నడుచుకోవాలి. జీవితంలో కోపం కంటే కూడా మౌనమే చాలాసార్లు చాలా విలువను కాపాడుతుంది. ఆ కాలంలో ఇరుగు పొరుగు వారు కూడా కుటుంబ సభ్యుల్లా ఉండేవారట. కానీ ఈ కాలంలో కుటుంబ సభ్యులే పరాయి వాళ్ళుగా, బయట వారిలా మారిపోతున్నారు. ఇది ఎవరు అయినన్నా కాదైనా నిజమే. మనసులోని మాటలు పరిపూర్ణంగా అర్థమవ్వాలి అంటే ఎదుటి మనిషి మీద నమ్మకం అనేది పెట్టుకోవాలి. అలాగే అభిమానం ఉండాలి. అంతేకాని నిర్లక్ష్యం ఇంకా చులకన భావం ఉండకూడదు. అర్థం చేసుకొని జీవించండి. ఇక ఏదైనా సరే మీ ఆలోచన బట్టే మీ జీవితం అని గుర్తుంచుకోండి. విన్నారు కదా అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.